Government announced ten public sector banks will become four large entities. పది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ నాలుగు బ్యాంకులుగా కుదించబడుతున్నాయి. రెండు వేల పదిహేడులో ఇండియాలో ఇరవై ఏడు బ్యాంకులు ఉండేవి, twenty seven public sector banks. Last year S B I group మొత్తం విలీనం చేశారు టూ ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాత last year Dena Bank, Vijaya Bank, Bank of Baroda మొత్తం కలిపి B O B, Bank of Baroda anchor bank. అంటే ఏ బ్యాంక్ అయితే మెయిన్ బ్యాంక్గా లీడ్ చేసేస్తారో దాన్ని యాంకర్ బ్యాంక్ అంటారు. That is called anchor bank. So anchor బ్యాంక్లో చేసి బిఓబి చేశారు. ఈ ఎస్బీఐ, బ్యాంక్ ఆఫ్ బరోడా రెండు బాగా సక్సెస్ అయినాయి. ఈ మెర్జరు బాగా సక్సెస్ అయినాయి. వాటి నెట్ ప్రాఫిట్ చాలా పెరిగిపోయింది. దాంతో లార్జర్ బ్యాంక్స్ ఉంటే మంచిదని చెప్పి గవర్నమెంట్ భావించింది. అయితే యాభై సంవత్సరాల క్రితం, సరిగ్గా యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనం బ్యాంక్స్ నేషనలైజ్ చేసాం, పద్నాలుగు బ్యాంకులు ఒకటేసారి. ఆ తర్వాత బ్యాంకింగ్ రంగంలో వచ్చిన అతి పెద్ద సంస్కరణ ఇదే అని చెప్పొచ్చు, అతి పెద్ద సంస్కరణ. అయితే మొత్తం ఇరవై ఏడు బ్యాంకులు రెండు వేల పదిహేడులో, ఇప్పుడు పద్దెనిమిది బ్యాంకులు ఉన్నాయి. We have eighteen P S Bs as on today. దాన్ని ఇప్పుడు పన్నెండు కుదించారు. Now they are going to be reduce to twelve. పది బ్యాంకుల్ని మెర్జ్ చేసేసి నాలుగు ఎంటిటీస్గా చేశారనమాట. ఏ ఏ బ్యాంక్స్ని ఎలా మెర్జ్ చేశారో తెలిసిన ముందు ఒకటి, అసలు బ్యాంకింగ్ మెర్జర్ అనేది ఎప్పుడు వచ్చింది ఐడియా? నైన్టీన్ నైంటీస్లో బ్యాంకింగ్ సంస్కరణల కోసం నరసింహం కమిటీ అని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఏం చెప్పిందంటే, చిన్న చిన్న బ్యాంకుల్ని ఎక్కడైతే నష్టాల్లో వెళ్ళిపోతున్నాయో వాటిని అన్నింటినీ మూసేయాలి, పెద్ద పెద్ద బ్యాంకుల్ని కొంచెం లాభాల్లో బెటర్గా ఉన్న బ్యాంక్స్ని లేదా కొంచెం వీక్గా బెటర్గా ఉన్న బ్యాంక్ని మెర్జ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి, ఏదైతే చిన్న బ్యాంకులు ఉంటాయో అసలు పనికి రాకుండా ఉంటే వాటిని పూర్తిగా మూసేయాలని కూడా చెప్పింది. ఈ బ్యాంకింగ్ మెర్జర్ అనే ఐడియా నరసింహం కమిటీ నైన్టీన్ నైంటీస్లో వేసిన నరసింహం కమిటీతో ఈ మెర్జర్ అనే ఐడియా స్టార్ట్ అయింది. కాకపోతే ఏ గవర్నమెంట్కి కూడా బ్యాంకుల్ని విలీనం చేసే అంత ధైర్యం లేదు. దానికి కారణం ట్రేడ్ బ్యాంకింగ్ యూనియన్స్ ఉంటాయి, స్ట్రాంగ్ యూనియన్స్ ఉంటాయి. యూనియన్స్ ఒప్పుకో, ఎందుకంటే బ్యాంకింగ్ మెర్జర్లో బ్రాంచెస్ కొన్ని ఎత్తేయటం, స్టాఫ్ రేషనలైజేషన్ ఇలాంటివి జరుగుతాయి. ఒక్కొక్కసారి వాళ్ళకి ఒక భయం కూడా ఉంది, రిట్రెంచ్మెంట్ అని. రిట్రెంచ్మెంట్ అంటే ఉన్న స్టాఫ్ని కొంతమంది తీసేయటం అనమాట. అయితే బ్యాంక్ ఆఫ్ బరోడా మెర్జర్లో కానీ ఎస్బీఐ మెర్జర్లో కానీ ఏం జరగలేదు, ఉన్న స్టాఫ్ని తీసేయలేదు.
అయితే కొత్త బ్యాంకుల విషయంలో కూడా అలా జరగబోదు అని చెప్పి నిర్మలా సీతారామన్ నిన్న చెప్పారు. కానీ బ్యాంకింగ్ యూనియన్స్ మాత్రం ఎంతవరకు ఇవి ఊరుకుంటాయి ఇంత ఒకటేసారి, ఎందుకంటే ఏ మెర్జర్ అయినా సరే స్టెప్ బై స్టెప్ చేయాలి. అన్ని మెర్జర్లు ఒకటేసారి చేస్తే దానివల్ల ఎక్స్పెరిమెంటేషన్ ఉండదు. అలా అని ఒక్కోసారి బ్యాంకింగ్ స్టాఫ్ కానీ ఈవెన్ బ్రాంచెస్ కూడా రేషనలైజ్ అవ్వడం కష్టం అవుతుంది. సో స్టెప్ బై స్టెప్ చేస్తే బాగుండేదని కూడా నిన్నటి నుంచి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అన్ని పది బ్యాంకులు ఒకటేసారి నాలుగు బ్యాంకులు చేయకుండా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి విలీనం చేసుకుంటూ వస్తే బెటర్గా ఉండేదని కూడా కొంతమంది అభిప్రాయం అనమాట. అయితే నిన్న ఇచ్చిన డిక్లరేషన్లో ఏవే బ్యాంక్స్ చేశారు? Punjab National Bank, Oriental Bank of Commerce and United Bank మొత్తం కలిపి ఒక గ్రూప్గా చేశారు. Punjab National Bank, Oriental Bank of Commerce and United Bank. రెండోది కెనరా బ్యాంక్, సిండికేట్ బ్యాంక్ ఉంది. మూడోది మన Andhra Bank, Union Bank, Andhra Bank and Corporation Bank. ఇక నుంచి మనం ఆంధ్ర బ్యాంక్ అనే పేరు చూడం. మనకి ఫేవరెట్ బ్యాంక్ ఆంధ్ర బ్యాంక్ కదా, ఆంధ్ర బ్యాంక్ అనే పేరు కూడా మనం చూడం అనమాట. Union Bank, Andhra Bank and Corporate Bank మూడింటిని విలీనం చేసేసారు. And Indian Bank and Allahabad Bank రెండింటిని విలీనం చేశారు. సో చేయబోతున్నారు. సో మొత్తం పది బ్యాంకుల్ని నాలుగు బ్యాంకులుగా చేస్తున్నారు. ఈ బ్యాంక్స్ అన్నింటినీ మెర్జ్ చేసేసి how they are going to make a difference అనమాట, అది చూడాలి. నిర్మలా సీతారామన్ గారు ఏమన్నారంటే దీనివల్ల ఆపరేషనల్ ఎఫిషియన్సీ పెరుగుద్ది, అలానే కాస్ట్ ఆఫ్ లెండింగ్ కూడా తగ్గుద్ది అండ్ బెటర్ లెండింగ్ ఇవ్వగలరు. ఇండియన్ బ్యాంక్స్, భారతదేశంలో ఉన్న బ్యాంకులు ఎంత బాగా పనిచేస్తున్నా సరే ఇంటర్నేషనల్గా గ్లోబల్గా కంపీట్ చేయలేకపోతున్నాయి. సో గ్లోబల్ కాంపిటీషన్లో తట్టుకోలేకపోతున్నాయి అనమాట. పెద్ద బ్యాంక్స్కి పెద్ద స్కేల్ ఉంటుంది, వాళ్ళ పెద్ద బ్యాలెన్స్ షీట్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా they will have good global ratings కూడా. గ్లోబల్ స్థాయిలో కాంపిటేటివ్గా ఉండగలవు, ప్రపంచ స్థాయిలో ఇవన్నీ కూడా పోటీ పడే శక్తి వస్తుందన్నమాట బ్యాంకులు మెర్జ్ చేయగలిగితే. లార్జ్ స్కేల్ బ్యాంక్స్ ఇండియాలో ఉంటాయి. అయితే ఇక్కడ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఉదాహరణకి కెనరా బ్యాంక్, సిండికేట్ బ్యాంక్ ఉంది. ఈ Canara Bank, Syndicate Bank duplication చాలా ఎక్కువ ఉంటుంది. కర్ణాటకలో ఇంకా సౌత్ ఇండియాలో చాలా రాష్ట్రాల్లో బ్రాంచులు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇవి వీటన్నిటిని ఎలా కలుపుతారు, ఆ స్టాఫ్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఇది కొంచెం కష్టం కొన్ని రకాల బ్యాంక్స్. అలానే నార్త్ ఇండియాలో, వెస్ట్ ఇండియాలో P N B, Punjab Punjab and Sind Bank, ఇట్లాంటి బ్యాంక్స్ కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. సో దీంతో డూప్లికేషన్ అనేది చాలా ఎక్కువ ఉంది బ్యాంకింగ్లో. సో పక్క పక్కనే బ్యాంక్ బ్రాంచులు ఉండటం, ఒకటే రకమైన కస్టమర్స్ ఉండటం ఉండటం వల్ల వీటిని విలీనం చేయటం వల్ల కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే దీంతో పాటు ఒక విషయం ఏంటంటే ఇక్కడ మొత్తం టోటల్ పన్నెండు బ్యాంక్స్ అవుతాయి. పన్నెండులో ఇప్పుడున్న ఆరు బ్యాంకులు, ఫస్ట్ ఆరు Punjab National Bank, Canara Bank, Union Bank, Indian Bank, S B I, Bank of Baroda, ఈ ఆరు బ్యాంకులు కూడా గ్లోబల్ స్కేల్లో వర్క్ చేసే అవకాశం ఉంటుంది, ఒక మంచి ప్రపంచ స్థాయిలో. అదేవిధంగా Bank of India and Central Bank of India, ఈ రెండు బ్యాంక్స్ వీటిని టచ్ చేయలేదు. Bank of India, Central Bank of India వాటిని నేషన్ వైడ్గా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది, ఎక్కువ వాటి బ్రాంచెస్ పెరిగి వాళ్ళ ఆపరేషన్స్ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా Indian Overseas Bank, UCO Bank, Bank of Maharashtra and Punjab and Sind Bank, ఇవి కొన్ని ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లోనే పరిమితం ఉన్నాయి. వాళ్ళ ప్రాంతాల్లో ఇంకా పటిష్టంగా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర హైదరాబాద్లో ఉన్నా కానీ ఎక్కువ ఆపరేట్ అయ్యేది మహారాష్ట్రలో. అలానే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ ఎక్కువగా వెస్ట్ ఇండియాలో, ఆ ప్రాంతాల్లో ఇవి బలంగా మారే అవకాశం కూడా ఉంటుంది ఇలా కన్సాలిడేట్ చేయటం వల్ల. అంటే టాప్ మోస్ట్ బ్యాంక్స్ అంటే పిఎన్బి, ఎస్బీఐ, బిఓబి ఇవన్నీ కూడా గ్లోబల్ స్కేల్లో ఆపరేట్ అవుతాయి. అదేవిధంగా Bank of India, Central Bank of India national స్కేల్లో పటిష్టపడే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని regional banks, Bank of Maharashtra, Punjab and Sind Bank ఇవన్నీ కూడా వాళ్ళ ప్రాంతాల్లో ఇంకా బలీయంగా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఈ మెర్జర్ ఆఫ్ బ్యాంక్స్లో పాటు నిర్మలా సీతారామన్ రెండు మూడు విషయాలు చెప్పారు. ఒకటి, మేనేజ్మెంట్కి బోర్డుకి కూడా అకౌంటబిలిటీ. బ్యాంకింగ్ బోర్డు ఏదైతే ఉందో ఆ బ్యాంక్ సంబంధించిన బోర్డు, ఆ బ్యాంక్ మేనేజ్మెంట్ ఆ బోర్డుకి అకౌంటబుల్గా ఉండాలి, బోర్డుకి అకౌంటబుల్గా ఉండాలి. అలానే చీఫ్ రిస్క్ ఆఫీసర్ ఒక ఆఫీస్ని పెట్టి రిస్క్ విషయాల్లో బ్యాంకింగ్ రిస్కింగ్ రిస్క్ సంబంధించి కూడా స్కిల్స్ టాలెంట్ ఉన్న ఒక ఆఫీస్ని పెట్టే అవకాశం కూడా దీనిలో ఉంటుంది అనమాట. సో బ్యాంకింగ్ రిఫార్మ్స్ అనేవి ఎక్కడ జరగాలి అంటే, ఇప్పుడు బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో బ్యాంక్ బోర్డులో ఎక్కువగా పొలిటికల్ అపాయింటీస్ ఉంటారు. ఆ అపాయింట్మెంట్లో సంస్కరణలు లేకుండా నువ్వు మేనేజ్మెంట్ బోర్డుకి ఎక్కువ అకౌంటబుల్ అంటే ఏం లాభం? బ్యాంకింగ్ బోర్డులో అపాయింట్మెంట్స్లో ఎక్కువ పొలిటికల్ అపాయింట్మెంట్స్ ఉంటాయి, బోర్డు చేతిలో మేనేజ్మెంట్ ఉంటుంది ఇప్పుడు. కానీ ఆ బోర్డులోనే రాజకీయాలు ఉంటే, బోర్డులో రాజకీయ నాయకులు ఉంటే దానివల్ల ఎంత లాభం ఉంటుంది అనేది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఇక్కడ mergers are generally made on based on two issues. ఒకటి జాగ్రఫీ, రెండోది కాస్ట్. భౌగోళికంగా దగ్గర దగ్గరగా ఉన్న చూసి, సమకాలీనంగా సంబంధం ఉన్నాయి చూసి మెర్జర్ చేస్తారు. అయితే ఈ మెర్జర్లో government have properly taken care of geography. Geography భౌగోళికంగా సంబంధించి గవర్నమెంట్ బాగానే చేస్తుంది. కానీ కాస్ట్కి సంబంధించి ఇది ఎంతవరకు వైబుల్, ఇలా మెర్జ్ అవటం వల్ల ఆపరేషనల్ కాస్ట్ పెరుగుద్దా తగ్గుద్దా, స్టాఫ్ రేషనలైజేషన్. మేజర్గా పిఎస్బీస్లో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఓవర్ స్టాఫ్, ఎక్కువ స్టాఫ్ ఉన్నారనమాట. దీన్ని ఎలా రేషనలైజ్ చేస్తారు స్టాఫ్ని బాధ పెట్టకుండా, యూనియన్స్ నుంచి గొడవ రాకుండా, ఇది ఒక క్వశ్చన్. దాని తర్వాత దీనివల్ల క్రెడిట్ ఇవ్వటం బాగా పెరుగుద్ది. అలానే fifty five thousand crores she has announced as recapitalization for these banks. ఈ కొత్త బ్యాంక్స్కి డెబ్బై వేల కోట్ల రీక్యాపిటలైజేషన్ ప్లాన్లో యాభై ఐదు వేల కోట్లు వీళ్ళకే ఇస్తామంటున్నారు. అయితే ఎన్పిఎస్ ప్రాబ్లం కొంచెం తగ్గుతుంది. కానీ ఇప్పుడున్న పద్దెనిమిది బ్యాంక్స్లో యాజ్ ఆన్ టుడే ఉన్న పద్దెనిమిది పిఎస్బీస్లో only four are profit making, కేవలం నాలుగే ప్రాఫిట్ మేకింగ్ ఉన్నాయి. పద్నాలుగు దాదాపు లాస్ బ్యాలెన్స్ షీట్లు చూపిస్తున్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ క్వార్టర్లో ఫోర్ ప్రాఫిట్ చూపించాయి, ఫోర్టీన్ బ్యాలెన్స్ షీట్లో లాసెస్ చూపించాయి ఎక్కువ. సో ఇలాంటి బ్యాంక్స్ని మెర్జ్ చేయటం వల్ల ఎటువంటి లాభం వస్తుంది, దీనివల్ల మొత్తం కుప్పకూలే అవకాశం ఉందా, లేదా నిజంగా కన్సాలిడేట్ అవుతుందా అనేది కూడా only time has to answer అనమాట. దీనికి టైమే సమాధానం చెప్పాలి. కానీ ఉన్న బ్యాంకింగ్ని, ఉన్న కనెక్టివిటీని ఆప్టిమమ్ యూటిలైజ్ చేసుకోవాలంటే బ్యాంక్స్ మెర్జ్ చేయాల్సిందే అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ we cannot tell. కానీ ఈ ఎందుకు ఇన్ని మెజర్స్ మీరు చూస్తే ఎఫ్డిఐస్లో మార్పులు తీసుకొచ్చారు, ఎక్స్ ఎఫ్డిఐస్ లిబరలైజ్ చేశారు, నిన్న మొన్న అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఎఫ్ఐఐఎస్లో ఈజ్ చేశారు, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్. ఈరోజు బ్యాంకింగ్ మెర్జర్ గురించి అనౌన్స్ చేశారు. ఇన్ని ఒకటేసారి ఎందుకు చేస్తున్నారు అంటే India five trillion dollar economy అవ్వాలంటే ఆర్థిక సంస్కరణలు చాలా ముఖ్యం, దానికోసం చేస్తున్నారు. కానీ ఈ big bank theory big bank theory వల్ల లాభమా నష్టమా అనేది కేవలం కాలమే సమాధానం చెప్పాలి, ఎలా జరగబోతుంది అనేది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థలో సంస్కరణలు ఒకటేసారి తేకూడదు, ఫేజ్ బై ఫేజ్ తీసుకురావాలి. సడన్ సంస్కరణ సడన్గా సంస్కరణలు తీసుకొస్తే లాభాలు నష్టాలు, ముఖ్యంగా బ్యాంకింగ్ లాంటి సెన్సిటివ్ రంగంలో ఇంత పెద్ద సంస్కరణలు ఒకటేసారి తీసుకురావడం కరెక్టా కాదా అనేది we have to wait and see అనమాట. ఓకే.